Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొలి ఆరు నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా గడిచినా కానీ తర్వాతి ఆరు నెలల్లో తొలి రోజు మాత్రం చాలా సక్సెస్ఫుల్గా గడిచిందని చెప్పుకోవాలి. ఎందుకంటే జూలై ఫస్ట్ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ముఖ్యమైన ఘటనలు జరిగినాయి. దాంతోపాటుగా ఆ పార్టీ చాలా గుడ్ న్యూస్లు అందుకుంది. వాటిలో కీలకమైన కొన్ని విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా మొదటిది, ఆ పార్టీ కీలక నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ నిన్న జైలు నుంచి విడుదలవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంపై యాజ్ యూజువల్గా ఆయన కామెంట్స్ అయితే ఆయన చేశారు. దీంతోపాటుగా మరో రెండో అంశం, ఆ పార్టీకి మరో కీలకమైన వ్యక్తి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జైలు శిక్ష అనుభవిస్తున్న ఏకైక వ్యక్తి, రెడ్ బుక్లో చాలా కీలకంగా ఉన్న వ్యక్తి వల్లభనేని వంశీకి కోర్టు అన్ని కేసుల్లో బెయిల్ ఇవ్వడం జరిగింది. తాజాగా గతంలోనే అన్ని కేసుల్లో ఆయనకి బెయిల్ రావడం జరిగింది. అయితే లాస్ట్ మూమెంట్లో ఆయనకి నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కేసు దాఖలు అవడం జరిగింది. దానిలో ఆయన్ని మళ్ళీ పోలీసులు రిమాండ్కి తీసుకున్నారు. దాంతోపాటుగా నిన్న ఆయనకి కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా విడుదలవుతున్నారు. దీంతో పాటుగానే సింగయ్య మృతికి సంబంధించి ఏదైతే రెంటపాళ్ల జగన్ పర్యటనకు సంబంధించి ఆ రోజు జరిగిన ప్రమాదంలో హైకోర్టు జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద ఊరటనిచ్చింది. తొందరపాటు చర్యలు ఏమీ వద్దని ప్రస్తుతానికి ఈ కేసుపై స్టే విధిస్తున్నట్టు హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇది మూడో అంశం. ఇక నాలుగో అంశం, ఆ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి నిన్న మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎస్పెషల్లీ వైసీపీకి యూత్ ఫాలోయింగ్ ఎక్కువ, సో యూత్ లీడర్లే టార్గెట్గా చేసుకొని ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వాటిలో ఒకటి, పార్టీ కోసం ఎఫిషియెంట్గా పనిచేసేవారిని, హార్డ్ వర్క్ చేసేవాళ్ళని పార్టీలోకి తీసుకురండి, ఒక యూత్ లీడర్గా మొదలుపెట్టిన మీ ప్రయాణం ఎమ్మెల్యేగా ముగియాలి, దానికోసం నేను కృషి చేస్తాను, మీ అందరికీ ఆపర్చునిటీస్ ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటుగా క్యాడర్ని బాగా యాక్టివ్ చేసిన రెండో అంశం, తాను పాదయాత్ర చేస్తానని. అధికారాన్ని చేపట్టుకోవడానికి Andhra Pradesh లో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎత్తుకుంటున్న ఏకైక మార్గం పాదయాత్ర. గతంలో పాదయాత్ర చేసి ఫెయిల్ అయిన నాయకుల సంఖ్య చాలా తక్కువే, కానీ ముఖ్యంగా కీ లీడర్స్ పాదయాత్ర చేసిన తర్వాత సీఎం సీటు వారిని వరిస్తూనే ఉంది. సో జగన్మోహన్ రెడ్డి కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ని టార్గెట్ చేసుకొని ఆయన కూడా పాదయాత్ర అయితే అఫీషియల్గా ప్రకటించేశారు. ముందుగా జిల్లాల పర్యటన ఉంటుంది, దాని తర్వాత పాదయాత్ర ఉంటుంది. పాదయాత్రలో ప్రతి ఒక్క లీడర్ని, ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క కార్యకర్తని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాడర్కి లీడర్కి మధ్య గ్యాప్ వచ్చిందని భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈసారి పాదయాత్రలో ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను, మీతో ఎక్కువ మమేకం అవుతానని ఆయన చెప్పుకోవడం అయితే జరిగింది. అయితే ఈ ఐదు ఘట్టాలు అయితే నిన్న జరగడం జరిగింది. అయితే ఇంకొక నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటంటే ఆయన నెల్లూరు పర్యటన తాత్కాలికంగా వాయిదా పడింది. అది కూడా ఎందుకంటే నెల్లూరుకు సంబంధించి కాకాణి గోవర్ధన్ రెడ్డి జైలు శిక్ష అనుభవిస్తున్నారు. సో కాకాణి గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి ఆయన వెళ్లాల్సి ఉంది, రేపు మూడో తారీఖు వెళ్లాల్సి ఉంది. అయితే అక్కడ హెలిప్యాడ్కి సంబంధించి పర్మిషన్స్ అయితే ఇంకా రాలేదు. కూటమి ప్రభుత్వం మాపై కక్ష సాధింపు చర్య చేపడుతుందని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించడం అయితే జరిగింది. సో ఇన్ని ఎపిసోడ్స్ నడుమ నిన్నైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై ఐదు ద్వితీయార్థం ఆ పార్టీకి చాలా సానుకూల పవనాలతో ప్రారంభమైందని చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.